ఫార్ములా ఫాలో అయ్యాడు. సినిమా కూడా పెద్దగా ఏమీ లేదన్న, లైగర్ కన్నా కొంచెం బెటర్ సినిమా అంతే కానీ సినిమా అయితే హిట్ వరకు వెళ్ళదన్న. అటు పూరి కెరియర్ కానీ ఇటు రామ్ కెరియర్ కానీ ఎటువంటి ఉపయోగం లేని సినిమా ఇది. ఫస్ట్ హాఫ్ ఏదో సరదాగా అక్కడక్కడ కొంచెం నవ్వు వస్తుందేమో కానీ సెకండ్ హాఫ్ మరీ బోరింగ్. ఇంకా సంజయ్ దత్ గారి క్యారెక్టర్ అయితే సూపర్ అనమాట. అంటే హీరో కన్నా ఎక్కువ ఎలివేషన్ ఇచ్చారు సంజయ్ దత్ గారికి. ఇంకా రామ డ్యాన్స్లో యాటిట్యూడ్ అయితే ఆయన ఎవరు మ్యాచ్ చేయలేరు, ఎనర్జెటిక్ స్టార్ అనమాట. ఇంకా స్క్రీన్ ప్లే స్టోరీ ఇంకా బాగా రాసుకుని ఉంటే బాగుండు. మణిశర్మ గారు కూడా ఫస్ట్ పార్ట్ అంత బ్యాక్గ్రౌండ్ అయితే ఏం ఇవ్వలేదు. బట్ సాంగ్ అయితే ఒకటి రెండు సాంగ్స్ అయితే బాగున్నాయి. ఐటమ్ సాంగ్ అయితే చాలా బాగుంది. హీరోయిన్ అయితే చాలా గ్లామరస్గా చూపించారు. సో ఓవరాల్గా పూరి అండ్ రామ్ ఏదైతే అనుకుని తీశారో అది పూరి మాత్రం టేక్ డైరెక్షన్ పరంగా బాగానే ఉంది కానీ స్టోరీ స్క్రీన్ ప్లే మరీ బోరింగ్గా రాశారు, రొటీన్గా రాశారు అనమాట. సో కమర్షియల్గా ఫస్ట్ పార్ట్ ఎంతైతే బ్లాక్ బస్టర్ చేశారో పూరి గారు ఈ సినిమాని కూడా అలాగే చేద్దాం అనుకున్నారు. బట్ ఇంకా బాగా వర్క్ చేసి ఉంటే బాగుండు అనిపించింది నాకైతే.
అయింది అయింది
ఓవరాల్గా జస్ట్ ఒక బిలో యావరేజ్ మూవీ కానీ ఎటువంటి సినిమా యాక్టింగ్ లేదు.
బిలో యావరేజ్ కాదు, బిలో యావరేజ్ కాదు, హిట్ సినిమా, ఖచ్చితంగా హిట్ సినిమా.
అదిగో హిట్ అంటావు సరే మనోడు మాట్లాడతాడు.
నాకైతే హిట్ అనిపించింది. ఇతను ఏం చూశాడో ఏం చూశాడో నాకు అస్సలు అర్థం కాలేదు. చిప్పు తీలే అంటుండు, అది తీలే అంటుండు.
ఎందుకు హిట్ అనిపించింది భయ్యా మీకు?
అన్ని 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 పరంగా ఉంది.
దేనికి హిట్ అనిపించింది?
ఎందుకంటే హాలీ కామెడీ అయినా, మన puri jagannadh డైరెక్షన్ అయినా, రామ్ ఎనర్జీ అయినా, హీరోని గ్లామర్ అయినా, మణి శర్మ మ్యూజిక్ అయినా, అన్ని పరంగా చాలా బాగుంది సినిమా. చాలా అంటే చాలా బాగుంది. అందరూ ఫ్యామిలీ తోటి వెళ్ళి చూడాల్సిన సినిమా ఇది.
ప్రతి ఒక్కరు సి- చూడాలి మూవీ. డిప్రెషన్ గా ఫీల్ అవ్వద్దు కదా, డిప్రెషన్ మూవీ అండి.
డిప్రెషన్గా అస్సలుగా లేదు, ఎనర్జీగా సినిమా ఉంది, ఎక్కడికైనా చూడడానికి.
Same ismart Shankar, ismart Shankar as it is movie అండి.
స్మార్ట్కు అది ఇది డబుల్ స్మార్ట్ అంటే డబుల్ స్మార్ట్ ఉంది.
మీరు నమ్మొద్దు, వచ్చి సినిమాకి వచ్చి ఒక బుగ్గ అవ్వద్దు అని ఫస్ట్ చెప్తున్నా. చాలా బోరింగ్ మూవీ. డబుల్ స్మార్ట్ డబ్బులు బొక్క, డబ్బులు బొక్క. స్టోరీ బాగాలేదు, స్క్రీన్ ప్లే బాగాలేదు, డైలాగ్స్ అయితే వరస్ట్. ఇంకా నేను చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చా, బట్ మూవీ బాగాలేదు, అస్సలు బాగాలేదు.
ఏం నచ్చలేదు? ఏం నచ్చలేదన్న? ఏం నచ్చలేదు మీకు సినిమాలో?
Screen play, dialogues, big bull Sanjay Dutt acting అస్సలు బాగాలేదు. వుడెన్ ఫేస్, ఒకప్పుడు రామ్ చరణ్ ట్రోల్ చేశారు కదా వుడెన్ ఫేస్ అని, ఈ మూవీలో అలానే ఉంది సేమ్.
ఊహించిన దానికంటే ఓ రేంజ్లో ఉంది. అసలు పూరి నుంచి ఇలాంటి సినిమా అసలు నేను ఊహించలేదు. ఎందుకంటే ismart Shankar కంబ్యాక్ వచ్చాడు, మళ్ళీ డమాల్మని పడా డమాల్మని రామ్ పోతినేని పడాడు, మళ్ళీ రామ్కు కూడా ఒక కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు. ఎందుకంటే puri jagannadh స్టైల్లో మాస్ యాక్షన్ అంటే ఊరు ఊర మాస్ ఇండియన్ సినిమా మాస్ యాక్షన్ని ఓ రేంజ్లో దింపాడు భయ్య. అసలు సాంగ్స్లో స్టెప్స్ కానీ అసలు మమ్మల్ని కూడా ఒక మమ్మల్ని కూడా స్టెప్స్ మమ్మల్ని కూడా స్టెప్స్ వేయించి అంటే డ్యాన్స్ రాని వాళ్ళు కూడా థియేటర్లో డ్యాన్స్ వేయించే అంత ఊర మాస్ మనిషి అన్న సాంగ్స్ ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మెయిన్ ప్లాట్ భయ్య, సినిమాకి main plot background music.
Plus points అంటే కామెడీ ఒకటి ఉంది, రొమాన్స్ ఉంది అంతే. మైనస్లు అయితే నాకేం కనబడలేదు. మైనస్లు అయితే ఎనర్జీ తగ్గింది. పూరి విషయంలో అయితే ఎనర్జీ తగ్గింది. ఈ కాంబినేషన్ ఎనర్జీ ఉంటుంది అనుకున్నాను, ఎనర్జీ మాత్రం తగ్గింది.
సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్కి దీనికి అసలు కంపేర్ చేసిన లేదు. సినిమా అయితే ఓవరాల్గా అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. ఇందులో మంచి కామెడీ ఉంది, మంచి కంటెంట్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది. అంటే అంటే అక్కడక్కడ లాగ్ అనిపించినా సరే ఆలీ కామెడీతో ఎన్ని తుడిచిపోయాయి. సినిమా అయితే ఓవరాల్గా చాలా అంటే చాలా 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 బాగుంది సినిమా. ప్రతి
ఇది కూడా అని అంటారు కదా.
పార్ట్ వన్కి దీనికి అసలు సంబంధమే లేదు. పార్ట్ వన్ ఏంటి భయ్యా, పార్ట్ వన్కి దీనికి అసలు సంబంధం లేదు. పార్ట్ కంటెంట్ డిఫరెంట్ ఉంది, స్టోరీ డిఫరెంట్ ఉంది.
కాన్సెప్ట్ డిఫరెంట్ ఉందా?
మళ్ళీ అయితే కంబ్యాక్ అయితే ఇచ్చాడు పూరి, కంబ్యాక్ అయితే ఇచ్చాడు ఖచ్చితంగా.
కామెడీ పెద్ద వర్కౌట్ కాదంటారు.
కామెడీ వర్కౌట్ కాలేదంటే అది చూసి విధానంలో చూడాలి భయ్యా. మరీ అంత లోపలికి వెళ్ళి వలగరగా చూడాలి కామెడీ అంటే ఉండదు. కామెడీ ఉంటే దాన్నే మనం ఆహ్వానించి ఆస్వాదించాలి.
రొమాన్స్ ఎట్లుంది? యావరేజా లేకుంటే ఓవర్ ఉందా?
రొమాన్స్ అయితే అయ్యి బాబా భయ్యా, రొమాన్స్ విషయానికి వస్తే భయ్యా సీట్లోంచి లేచిపోయి నేను అంత బాగా చేసింది భయ్య హీరోయిన్. ప్రతి ఒక్క సీన్ కూడా హీరోయిన్ చేసిన విధానం కానీ ప్రతి ఒక్కటి కూడా గూస్ బంప్స్ అయితే నాకు వచ్చాయి నిజంగా. అందులో కొన్ని కొన్ని కామెడీ కంటెంట్లు కూడా ఉన్నాయి.